హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Bigg Boss Telugu తొమ్మిది నుంచి Ramya Moksha ఎలిమినేట్ అయిన తర్వాత బిగ్ బాస్ బజ్లో శివాజీ ఆమెను నిలదీశారు. తనూజ, కళ్యాణ్ విషయంలో రమ్య చేసిన వ్యాఖ్యలపై సూటి ప్రశ్నలు అడిగారు. రమ్య సమాధానం చెప్పలేక ఇబ్బంది పడగా, ఆమె ఎలిమినేషన్ పట్ల ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బిగ్ బాస్ తెలుగు తొమ్మిది హౌజ్ నుంచి ఏడో వారం Ramya Moksha ఎలిమినేట్ అయిన విషయానికి తెలిసిందే. ఊహించని విధంగా ఆమె ఎలిమినేషన్ జరిగింది. కాకపోతే Ramya Moksha Elimination విషయంలో అంతా హ్యాపీ అవుతున్నారు బిగ్ బాస్ ఫ్యాన్స్. ఆమెని హౌజ్ నుంచి పంపించి మంచి పనే చేశారని అంటున్నారు. అదే సమయంలో రమ్యమోక్షని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. షోలోకి వెళ్లే ముందు ఆమె ఏం చెప్పింది, వెళ్ళాక ఏం చేసిందంటూ ప్రశ్నించారు. అయితే తాజాగా శివాజీ కూడా ఆమెని అదే విషయంలో నిలదీశాడు. బిగ్ బాస్ బజ్లో పాల్గొన్న రమ్యని ఓ రేంజ్లో ఆడుకున్నారు. ఓ రకంగా చుక్కలు చూపించాడని చెప్పొచ్చు. Ramya Moksha ఎలిమినేట్ అయిన వెంటనే బిగ్ బాస్ బజ్లో హోస్ట్ Shivaji Interview చేశాడు. తన సూటి ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేశాడు. ఇప్పుడు రమ్యని ఓ రేంజ్లో ఆడుకోవడం విశేషం. సమాధానం చెప్పలేక రమ్య ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఈ టాక్ షో స్టార్ట్ అయినప్పట్నుంచి ప్రశ్నలతో దాడికి దిగాడు శివాజీ. బిగ్ బాస్ హౌజ్లో కొందరిపై ఉన్న నెగటివిటీని బ్రేక్ చేస్తానని వెళ్లి నువ్వే నెగటివిటీని మూటగట్టుకున్నావని శివాజీ అడగ్గా, తాను సాధ్యమైనంత వరకు ఎంటర్టైన్ చేశానని, ఇమ్మాన్యుయేల్తో స్కిట్ కూడా వేశామని తెలిపింది రమ్య. ఫిజికల్ టాస్క్ల్లోనూ తాను బాగానే ఆడినట్టు తెలిపింది. తనూజ, కళ్యాణ్లను, రీతూ, పవన్లను టార్గెట్ చేయడానికి హౌస్కి వెళ్లావా అని శివాజీ ప్రశ్నించగా, వాళ్లు చేస్తున్నవి చూసి విసుగు వచ్చిందని, దాన్ని బ్రేక్ చేయాలని ప్రయత్నించినట్టు తెలిపింది రమ్య. గేమ్లు ఆడమంటే సుమన్కి దగ్గర ఏ ప్రయత్నం చేశావని అడగ్గా, ఆయన కొన్నిసార్లు ఒంటరిగా ఉన్నాడని, అలా ఉండే వాళ్లని ఓదార్చే ప్రయత్నం చేసినట్టు తెలిపింది. అయితే ఓదార్పు యాత్ర కోసం వచ్చావా అంటే, ఎవరైనా ఒంటరిగా ఉంటే తాను చూడలేనని తెలిపింది. ఈ సందర్భంగా తనూజని కళ్యాణ్ టచ్ చేస్తే నీకేంటి, ఎందుకు అలా రియాక్ట్ అయ్యావని అడిగితే, ఆమె చాలా ఇబ్బంది పడిందని, ఆమె ఆ ఇబ్బందిని చెప్పదని, దాటవేస్తూ వెళ్తుందని, అది తాను స్వయంగా చూసినట్టు తెలిపింది రమ్య. అందుకే ఆ విషయాలను చెప్పినట్టు వెల్లడించింది. కళ్యాణ్ని అమ్మాయిల పిచ్చోడు అని కామెంట్ చేయడాన్ని ప్రశ్నించగా, ఇప్పటికీ తన అభిప్రాయం అదే అని, కానీ ఆ మాట అనకుండా ఉండాల్సింది. ఆ విషయంలో కళ్యాణ్కి సారీ చెప్పానని తెలిపింది రమ్య. రీతు, పవన్లను చూసి బిగ్ బాస్ హౌస్ తనకు లవర్స్ పార్క్లా అనిపించిందని, దాన్ని బ్రేక్ చేయాలని అనుకున్నట్టు చెప్పింది. అయితే వాళ్లని విడగొట్టాలని చూశావు, మరీ నువ్వు పవన్తో పులిహోర ఎందుకు కలిపావు అని ప్రశ్నించాడు శివాజీ. దీనికి తాను అలా చేయలేదని చెప్పింది. దీంతో వెంటనే వీడియో చూపించాడు శివాజీ. దెబ్బకి కంగుతిన్న రమ్య దాన్ని కవర్ చేస్తూ కనిపించింది. ఈ సందర్భంగానే నువ్వు బిగ్ బాస్ షో చూడకుండానే హౌస్కి వెళ్లినట్టు తనకు అర్థమయ్యిందని కౌంటర్ వేశాడు శివన్న. హౌస్కి వెళ్లి గాసి ప్రాణిలా మారిపోయావని, వాళ్లు ఇది, వీళ్లు అది అంటూ చెప్పావ్ తప్ప, నువ్వు ఎంటర్టైన్ చేయలేదని, నీ ఆట ఆడలేకపోయావని స్పష్టం చేశాడు శివాజీ. అదే సమయంలో లైఫ్లో ఎప్పుడైనా ఆచితూచి మాట్లాడాలని తెలిపారు.
బిగ్ బాస్లో రమ్య వ్యవహారశైలిపై చర్చ కొనసాగుతోంది. శివాజీ ప్రశ్నలకు ఆమె దాటవేత సమాధానాలు, పాత వ్యాఖ్యలపై వెనక్కి తగ్గకపోవడం నెగటివిటీని పెంచింది. ఈ పరిణామాలు రమ్య ఇమేజ్పై ప్రభావం చూపడం ఖాయం.